తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధిగా ఎన్నికైన ఇందుకూరుపేట మండలం నేత చెంచు కిషోర్ యాదవ్ను ఇందుకూరుపేట మండలం నేతలు ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆదివారం సాయంత్రం నెల్లూరు 3వ మైల్లో ఆయన నివాసంలో ఇందుకూరుపేట మండలం నేతలు, కోవూరు నియోజకవర్గ నేతలు కోడూరు కమలాకర్ రెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, పిఎల్ రావు, జనార్దన్ గౌడ్, సుమన్ యాదవ్, రవీందర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, ఇంతియాజ్, షాన్వాజ్, మల్లికార్జున్ పూలమాల, బొకే, శాలువాలతో కిషోర్కు శుభాకాంక్షలు, అభినందనలు తెలిపారు. పలువురు మీడియా సమావేశంలో మాట్లాడారు. జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి చెంచు కిషోర్ యాదవ్ మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో కొత్తూరు రామచంద్రయ్య, భాస్కరయ్య, వెంకటరమణ, పేట షాన్వాస్, ఇందుకూరుపేట మండల నేతలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పినా చేయొద్దు అని ఒక హుకుం జారీ చేశారు ఆ రోజు పున్నూరు గ్రామంలో. ఎక్కడా లేదు ఆ విచిత్రమైనటువంటి పరిస్థితి. అయినా నా యొక్క పోరాటానికి మీరు నిలవగలరని చెప్పని ఆ పోరాట పందాతో అడుగు ముందుకేసి పున్నూరు గ్రామాన్ని మొత్తాన్ని గుండెల్లో పెట్టుకొని కాపాడినటువంటి వ్యక్తి మన చెంచు కిషోర్ గారు. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన యొక్క నియామకాన్ని మనందరం ఆహ్వానిస్తున్నట్లు మనందరం గట్టిగా చప్పట్లు కొట్టి చేయాల్సిందిగా
రాజకీయంలో వాళ్ళ కుటుంబం, వాళ్ళ నాన్నగారి నుంచి రాజకీయంలో కొనసాగుతున్నారు. వాళ్ళన్న కూడా మాజీ జడ్పీ చైర్మన్గా పనిచేసినాడు. వాళ్ళ నాన్న ఎమ్మెల్యేగా ఉదయగిరి నుంచి పోటీ చేసినాడు. అదేవిధంగా ఆ కుటుంబాన్ని నుంచి మళ్ళీ మనకి ఒక బీసీ ఆశాకిరణమైనటువంటి పొన్నుబోయిన చెంచు కిషోర్ బాబు గారు మనకి ప్రతిపక్షంలో మనం ఉన్నప్పుడు పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేసి అందరూ మన్ననలు పొంది అందరికీ ఎప్పుడు ఫోన్ చేసినా 24 గంటలు అందరికీ అందుబాటులో ఉంటూ సహనం ఓర్పుతో ఆ ఇచ్చిన పదవిని క్రమశిక్షణతో పనిచేసి.
అదే అదే మాట్లాడు.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీలో కష్టపడితే ఏ కార్యకర్తకైనా పదవులు ఆ దండగా అయ్యే వస్తాయని నిరూపించింది. బీసీలకి మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీయే పెద్దపీట వేసింది. ముఖ్యంగా కిషోర్ అన్న మా ఇందుకూరుపేట మండలానికి చెందిన ఆయన. ఇందుకూరుపేట మండలం నుంచి జిల్లాకి జిల్లా అధికార ప్రతినిధిగా తీసుకోవడం చాలా సంతోషం. అలాగే ఆయన ఈరోజు
కూటమి కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు నెల్లూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ జిల్లా కమిటీని రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువగళం రథసారథి యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు, రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు, వీరందరూ కూడా ఈరోజు రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ, జిల్లా పార్టీని కమిటీని ప్రకటించడం జరిగింది. దీనిలో భాగంగా మా గౌరవ శాసనసభ్యురాలు, మా ప్రియతమ నాయకురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా మా గౌరవ పార్లమెంటు సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ యొక్క కోవూరు నియోజకవర్గాన్ని నుంచి ఒక 6 మందిని ఈ యొక్క జిల్లా కమిటీలో వారి యొక్క ప్రాతినిధ్యం అన్ని వర్గాలకి సముచిత ప్రాధాన్యత ఇస్తూ, దానిలో భాగంగా ఇక్కడ ఇందుకూరుపేట మండలం నుంచి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి రాష్ట్ర పార్టీకి, ముఖ్యంగా మా యొక్క గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అదేవిధంగా మా గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ యొక్క ప్రతిపాదనని ప్రతిపాదించినటువంటి కోడూరు కమలాకర్ రెడ్డి గారు, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు, అదేవిధంగా వీరేంద్ర నాయుడు కావచ్చు, పిఎల్ రావు గారు కావచ్చు, ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ఏకకంఠంతో జిల్లా అధికార ప్రతినిధిగా ఇందుకూరుపేట మండలం నుంచి జిల్లా కమిటీలోకి ఫలానా వ్యక్తిని పెడుతున్నామంటే ఏ ఒక్కరు కూడా ఆక్షేపణ చేయకుండా ముక్త కంఠంతో చెప్పినటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా గతంలో 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో బయటికి రావడానికి భయపడే పరిస్థితుల్లో, అప్పుడు బాధ్యతలు తీసుకోవాలంటే కూడా తెలుగుదేశం పార్టీలో చాలా భయపడి అభద్రతా భావం ఉన్న పరిస్థితుల్లో క్లస్టర్ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకోవడం, అదేవిధంగా రాష్ట్ర పార్టీ జిల్లా ఆర్గనైజ్ సెక్రటరీగా బాధ్యతలు ఇస్తే బాధ్యతలు తీసుకొని ఆ బాధ్యతల్ని అందరి సహాయ సహకారాలతో, పెద్దలందరి సహకారాలతో, పార్టీ సహకారంతో తూతా తప్పకుండా ప్రతి కార్యక్రమాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆ యొక్క కార్యక్రమాల్లో ఆనాటి అధికార పార్టీ చేసే తప్పుల్ని ప్రతిఘటిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు భరోసా కల్పిస్తూ ఎన్నో కార్యక్రమాల్ని, పోరాటాలని ఆ రోజు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు పార్టీ గుర్తించి మళ్ళీ అధికార ప్రతినిధిగా ఇంకొక బరువైన బాధ్యతని ఈరోజు పార్టీ నాకు అప్పచెప్పడం జరిగింది. ఈ యొక్క బాధ్యతని తూచా తప్పకుండా పాటిస్తూ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రజలకు చేసే మంచి కార్యక్రమాలు, ఆ యొక్క కార్యక్రమాల్ని ప్రతిపక్షాలు తూర్పారపడుతుంటే వాటిని ప్రజలకు వివరించి ఈ యొక్క పార్టీ విధానాలు, ఈ పార్టీ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నాయి, నాటి ప్రభుత్వానికి ఈనాటి ప్రభుత్వానికి యొక్క బేరీజ్ వేసుకుని వీటిని ప్రజలకి తెలియజేసే బాధ్యతని తీసుకుంటూ, అదేవిధంగా ప్రతిపక్షాలు చేసే విమర్శల్ని సమర్థవంతంగా మా యొక్క శాసనసభ్యురాలు, మా యొక్క పార్లమెంటు సభ్యులు వారి యొక్క సహాయ సహకారాలతో, ఉన్న నాయకత్వాలు అందరి సహాయ సహకారాలతో ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా సమర్థవంతంగా నెరవేర్చగలను. ఆ యొక్క నమ్మకం నాకుంది. నా మీద పెట్టిన ఈ యొక్క బాధ్యతని నేను పూర్తి స్థాయిలో నెరవేరుస్తాను. జిల్లా అధ్యక్షుడిగా బీదా రవిచంద్ర గారు, అదేవిధంగా 5 సార్లు ఈ జిల్లా ప్రధాన కార్యదర్శిగా చేసిన వ్యక్తి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు, ఇద్దరు కూడా చాలా అనుభవం గల నాయకత్వం తెలుగుదేశం పార్టీ ఈరోజు నియమించింది. అదేవిధంగా గతంలో అధ్యక్షుడిగా పనిచేసినటువంటి, మాకు అధ్యక్షుడిగా పనిచేసినటువంటి అబ్దుల్ అజీజ్ బాయ్ గారి, వీళ్ళందరూ సహాయ సహకారాలు, ఇక్కడ జిల్లాలో మంత్రివర్యుల సహకారాలు, అందరి సహాయ సహకారాలు తీసుకొని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ యొక్క ఆదేశాలు పాటిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏ ఒక్క కార్యక్రమం వచ్చినా ముందుకు తీసుకెళ్ళిపోతూ ఈ యొక్క ఇందుకూరుపేట మండలంలో కానీ కోవూరు నియోజకవర్గంలో కానీ ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాకుండా మా యొక్క గౌరవ శాసనసభ్యురాలకి తెలుగుదేశం పార్టీ ఐక్యంగా ముందుండి పనిచేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము ఘన విజయం సాధించేదానికి ముందు వరుసలో ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క బాధ్యతలు చెప్పిన మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, మా యొక్క గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, రాష్ట్ర పార్టీకి, అదేవిధంగా జిల్లా పార్టీకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ప్రయాణంలో నాకు ముందు నుంచి సహకారం అందిస్తున్నటువంటి మీడియా మిత్రులకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
శాలువా వేసి బొకే అది ఇవ్వాలా?
మీడియా మిత్రులకు, మీకు విచ్చేసినటువంటి కూటమి కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసులు గారు, వీరు జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం, జిల్లా కమిటీలో కోవూరు నియోజకవర్గం నుంచి అధికార ప్రతినిధిగా మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా మా గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నా మీద నమ్మకం ఉంచి నాకు జిల్లా అధికార ప్రతినిధి బాధ్యతలు అప్పచెప్పిన దానికి వారు ఇరువురికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జిల్లా అధికార ప్రతినిధిగా నా పేరును ఇందుకూరుపేట మండలం నుంచి ప్రతిపాదించేటప్పుడు అందరూ నాయకులు, ముఖ్యంగా దువ్వూరు కళ్యాణ్ రెడ్డి కావచ్చు, కోడూరు కమలాకర్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు ఏకుల పవన్ రెడ్డి, అదేవిధంగా ఏఎంసీ డైరెక్టరు, రాష్ట్ర డైరెక్టర్ అయినటువంటి రావిళ్ళ వీరేంద్ర నాయుడు, అదేవిధంగా పిఎల్ రావు అయితేనేమి, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, అదేవిధంగా అనుమతి అందరూ కూడా పేరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పదవికి అర్హుడైన వ్యక్తి ఖచ్చితంగా ఇవ్వండి అని మా యొక్క గౌరవ శాసనసభ్యులకి, మా గౌరవ పార్లమెంటు సభ్యులకి అందరూ కూడా తెలియజేసిన దానివల్ల ఏకగ్రీవంగా నాకు ఈ యొక్క పదవిని మా యొక్క గౌరవ శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క పదవికి వన్నె తెచ్చే విధంగా పనిచేస్తానని, గతంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు క్లస్టర్ ఇన్ఛార్జిగా, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ ఆర్గనైజ్ సెక్రటరీగా పనిచేసిన అనుభవం, ఇక్కడుండే పరిచయాలు, ప్రతి ఒక్క కింద స్థాయి కార్యకర్తలతోటి, నాయకులతోటి మంచి పేరు తీసుకొస్తాను. అదేవిధంగా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి బీదా రవిచంద్ర అయితేనేమి, జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు, ఇద్దరు కూడా అనుభవమైన నాయకులు. వాళ్ళిద్దరి యొక్క నాయకత్వంలో వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని తెలుగుదేశం పార్టీ మీద ప్రతిపక్షాలు చేసే విమర్శలను సమర్థంగా తిప్పికొడుతూ రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని బలోపేతానికి తీవ్రంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మాకు గతంలో మా అధ్యక్షుడిగా పనిచేసినటువంటి అబ్దుల్ అజీర్ గారు వారు మాకు ఈ రోజు ఇచ్చిన సహాయ సహకారాలకి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు మాకు మా మీద ఉంచిన నమ్మకాన్ని పూర్తిగా వమ్ము చేయకుండా వారికి మంచి పేరు తీసుకొచ్చి.